శ్రీరామ్ చెప్పింది కాన్సెప్ట్ వేరు, నేను చెప్పింది వేరు కదా.
నజీర్ కొంచెం వెనక్కి రా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై యాభై రోజులు అవుతా ఉంది. కూటమి ప్రభుత్వమే కాదు, ప్రజా ప్రభుత్వం ఏర్పాటై యాభై రోజులు అవుతా ఉంది. ప్రజలకు కానీ అలాగే సుపరిపాలన అందిస్తూ నిష్పక్షపాతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలన అందిస్తూ, అలాగే అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా దౌర్జన్యాలకి, దాడులకి పాల్పడొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. మామూలుగా ఏదైనా కొత్త ప్రభుత్వం ఏర్పడితే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ప్రతిపక్షంలో వచ్చినా, ప్రతిపక్షం వారు ప్రభుత్వంలోకి వచ్చినా గత ప్రభుత్వాలు చేసినటువంటి అరాచకాలు ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మూడు నుంచి ఆరు నెలల వ్యవధి కాలం ఇస్తారు. ప్రతిపక్షాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఇతర పార్టీలు కానీ. ఒక్కొక్క పార్టీ విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. రాష్ట్ర పరిస్థితుల రీత్యా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల రీత్యా మూడు నుంచి ఆరు సంవత్సరాలు ఆరు నెలల వ్యవధి ఇస్తారు. విమర్శలకు తావు లేకుండా, వివాదాలకు తావు లేకుండా ఉండాలి. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆరు నెలల తర్వాత ఏదైనా విమర్శలు ఉన్నాయా ఏదున్నా చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అంత ఓపిక లేదు. యాభై రోజులు కూడా కాల. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తను చేసిన పాపాలు రికార్డుల రూపంలో తగలబెడతా ఉన్నాడు ఎక్కడికక్కడ. దానికి ఉదాహరణే మదనపల్లిలో ఏకంగా ఆఫీసే తగలబెట్టి ఏదైతే నాలుగు నియోజకవర్గాలు తంబలపల్లి, మదనపల్లి, పీలేరు, పుంగనూరు, ఈ యొక్క నాలుగు నియోజకవర్గాలు మదనపల్లి హెడ్ క్వార్టర్ పెట్టుకొని పేదల భూముల పట్టాలు, భూ క్రమబద్ధీ క్రమబద్ధీకరణ పేరుతో వైసీపీ నాయకులు చేసినటువంటి భూదందా, మైనింగ్ వ్యాపారం, ఇలా అనేక ఫైళ్లు పాపాలు భయపడతారని బయటపడతాయని పుంగనూరు పుడింగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసంగ మేరలో జరుగుతున్నటువంటి ప్రమాదం. రికార్డులు తగలబెట్టినా కూడా అక్కడ ఫైర్ సిబ్బందికి కూడా కనీసం ఇంటిమేషన్ ఇన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు. హుటాహుటిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మూడుసార్లు రివ్యూ తీసుకోవటం, డీజీపీ గారిని పంపించటం, వెంటనే ఈ విషయం నిగ్గు తేల్చాలని చెప్పడం, అక్కడ డీజీపీ గారు వెళ్ళి ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంటే అని చెప్తున్నారు. ఈ యొక్క విషయం ఒకటి చాలు వీళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయినా ప్రజలు ప్రతిపక్ష పాత్ర ఇవ్వకుండా తిరస్కరించిన ఏదో విధంగా ప్రజల్లో వెళ్ళాలి, డైవర్షన్ పాలిటిక్స్ గత ప్రభుత్వంలో చేసినట్టు ఆయన ప్రభుత్వంలో మళ్ళా ఆయన ప్రభుత్వం ఉందనుకుని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు. ఒక పక్క ఇరవై నాలుగో తేదీ ఢిల్లీలో ధర్నా అంటాడు, ప్రజల్ని దృష్టి మళ్ళించి ఇక్కడ చూస్తే వాళ్ళు చేసినటువంటి పాపాలు, భూదందాలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఫైళ్ళు తగలు పెడతాడు. ఇంకో పక్క అసెంబ్లీలో బయట ప్రాంగణంలో పోలీసు వాడిని ఏమంటావు, ఏం చెప్తావు పోలీసులతో? మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో, ఎల్లకాలం ఉండదు, పోలీసులు మూడు సింహాలు ఉన్నది అధికారులకి నాయకులకి సలాం చేయడం కాదు. నువ్వు చేసింది ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి? గత ఐదు సంవత్సరాలలో ప్రజా సంఘాలపై, ప్రతిపక్షాలపై, నీ ప్రభుత్వాన్ని ఎండగట్టిన వాళ్ళపై, యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడిన ప్రతి ఒక్కరిపై దారుణంగా కొట్టడం, చంపటం, కేసులు పెట్టడం, జైలు పంపించడం, ఇవన్నీ నీ పాలనలో జరగలేదా జగన్మోహన్ రెడ్డి? ఒక మామూలుగా ఒక పెద్దవాళ్ళు చెప్తారు సామెత, సామెత కాదు వాస్తవాలు ఇవన్నీ. చాలామంది ప్రవచనాలు వింటూ ఉంటాం. కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది. వంద మంది ఆవుల్ని వంద మంది దూడల్ని కట్టేసినా అవి విప్పితే ఏ ఆవుకి ఆ దూడకు కలుస్తూ ఉంటుంది. అలా కర్మ కూడా అంతే జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలు నీకే చుట్టుకుంటాయి. ఒక రూపంలో కాదు, ఒకటి చేస్తే పదిగా నీ కాడికి వస్తాయి. అదే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ పట్ల జరుగుతూ ఉంది. యాభై రోజులు కూడా కానటువంటి ఈ ప్రభుత్వాన్నిపై విమర్శలు చేస్తున్నావంటే నువ్వు ఎంత దౌర్భాగ్యుడని చెప్పాలి. సిగ్గు లేదా నీకు? నీ చెల్లెలు కూడా, నీ చెల్లెలు నీపై విమర్శిస్తూ ఉంది. బాబాయ్ హత్య జరిగినప్పుడు ఎక్కడ పోయింది పోరాటం? ఈరోజు సేవ్ డెమోక్రసీ అని చెప్పి, సేవ్ ఇదని చెప్పి ఢిల్లీలో నువ్వు పోయి ధర్నా పెట్టాలనుకుంటున్నావు. సిగ్గుందా నీకు అసలు? గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఎప్పుడైనా ఢిల్లీలో ధర్నా పెట్టావా? ఈరోజు నీ యొక్క డొల్లతనం బయటపడుతుందని, నీ యొక్క భూదందా, దౌర్జన్యాలు, అక్రమాలు, దారుణాలు బయటపడతాయని ఈరోజు సేవ్ డెమోక్రసీ పేరుతో నువ్వు ఈరోజు అనవసరంగా ప్రజల్ని ఒక తప్పుదావ పట్టించే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.